Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే Shivraj Singh Chauhan to inaugurate 108 feet tall statue of Adi Shankaracharya in Omkareshwar. So మనకి మధ్యప్రదేశ్ సీఎం అండి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ఇనాగ్రేట్ చేయబోతున్నారండి. ఆది శంకరాచార్య యొక్క స్టాచ్యూని, ఒక విగ్రహాన్ని ఆవిష్కరించబోతున్నారు రేపు సెప్టెంబర్ 18వ తారీఖున రేపు ఆవిష్కరించబోతా ఉన్నారు. ఎక్కడ సార్ అంటే ఓంకారేశ్వర టెంపుల్ అని చెప్పేసి ఒక టెంపుల్ ఉంటుందండి. సో ఆ సరౌండింగ్లో దీది ప్రారంభించబోతా ఉన్నారు. సో దీని యొక్క హైట్ ఎంత సార్ అంటే 108 ఫీట్స్ అని, 108 అడుగులు దీని యొక్క ఎత్తు. సో ఇటీవల కాలంలో ఇలాంటివి ఏవైతే ఈ యొక్క స్టాట్యూస్ ఉన్నాయో, సో ఇలాంటివి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఎంత హైట్ అని చెప్పేసి, ఏ రాష్ట్రంలో ప్రారంభించారని చెప్పేసి ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇది మనం చూసినట్లయితే ఆది శంకరాచార్య అని చెప్పేసి అంటామండి. సో ఆది శంకరాచార్య, సో ఈ యొక్క ఆది శంకరాచార్యుల వారి యొక్క విగ్రహాన్ని ప్రారంభించబోతా ఉన్నారు రేపు అని చెప్పేసి మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. సో మీకు ఆది శంకరాచార్య అనగానే ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బద్రీనాథ్, కేదార్నాథ్ ఈ రెండు టెంపుల్స్ను కూడా కట్టింది ఎవరు సార్ బిల్ట్ బై అంటే ఆది శంకరాచార్యులు వారే, గుర్తుంచుకోండి. మరి దీన్ని రేపు ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నారు. సో దీని గురించి మనం చూసినట్లయితే దీన్నే మనము స్టాచ్యూ ఆఫ్ వన్నెస్ అని చెప్పేసి అంటామండి. చాలా చాలా ఇంపార్టెంట్. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి స్టాచ్యూ ఆఫ్ వన్నెస్, వన్నెస్ అని చెప్పేసి అంటామండి దాని పేరు, ఆ యొక్క విగ్రహం పేరు. సో మనకి స్టాచ్యూ ఆఫ్ వన్నెస్ 1 2 3 సార్లు చెప్పారంటే ఖచ్చితంగా దీని పేరు మనం గుర్తుంచుకోవాలండి. సో ఇట్లా స్టాచ్యూ ఆఫ్ వన్నెస్ అనేది ఇటీవల కాలంలో ఎవరి యొక్క విగ్రహము అని చెప్పేసి అడగొచ్చు, లేకపోతే ఏ రాష్ట్రంలో ప్రారంభించారు అని చెప్పేసి అడగొచ్చు. సో దీనికోసము 2141 కోట్లు ఖర్చు చేస్తుందండి గవర్నమెంట్ ఆఫ్ మధ్యప్రదేశ్. సో గుర్తుంచుకోండి. సో ఏవైతే ఇక్కడ ఓంకారేశ్వర టెంపుల్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, అది కూడా ఫేమస్, మధ్యప్రదేశ్లోనే ఉంటుంది. ఓంకారేశ్వర టెంపుల్ అని చెప్పేసి ఉంటారు. సో ఆ సరౌండింగ్లో మొత్తం వాటిని అభివృద్ధి చేయాలనే భాగంగా 2141 కోట్లు కేటాయించడం జరిగింది. సో ఇలా గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి రీసెంట్గా హైదరాబాద్లో కూడా అండి, సో ముచ్చింతల్ ప్రాంతంలో మనకి ఏదైతే మనకి సమతామూర్తి అని చెప్పేసి రామానుజాచార్య యొక్క విగ్రహాన్ని ప్రారంభించడం జరిగిందండి. అప్పుడు నరేంద్ర మోదీ గారు రావడం కూడా జరిగింది. సో ఇది వచ్చేసరికి ఆది శంకరాచార్యుల వారిది గుర్తుంచుకోండి. సో అనగానే మీకు ఓంకారేశ్వర్ మధ్యప్రదేశ్ గుర్తుండాలి. మరి ఇటీవల కాలంలో మధ్యప్రదేశ్ కొన్ని తరచుగా వార్తల్లోకి వచ్చినాయి. సో అవేంటో ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తానండి. ఆల్రెడీ మీరు చదివారు, ఒకసారి వినండి, ఇంకొకసారి రివిజన్ అయ్యేటట్టు ఉంటుంది. సో మనకి ఇటీవల కాలంలో లాడ్లీ బెహనా యోజన అని చెప్పేసి ఒక స్కీమ్ తీసుకురావడం జరిగిందండి మధ్యప్రదేశ్ గవర్నమెంట్. సో దీంట్లో భాగంగా ఎవరైతే అక్కడ మహిళలు ఉంటారో, పేద మహిళలు ఉంటారో వారి యొక్క బ్యాంక్ అకౌంట్లోనికి 1250 రూపాయలని సో ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారండి మంత్లీ మంత్లీ. సో ప్రీవియస్ గత కరెంట్ అఫైర్స్లో మనము 1000 రూపీస్ ఇచ్చేవారు అని చెప్పేసి మాట్లాడుకున్నాం. ఇప్పుడు దాన్ని ఇంక్రీజ్ చేశారండి. సో 1250 రూపాయలు మంత్లీ మంత్లీ అక్కడ ఉన్నటువంటి పేదలకి అకౌంట్లో వేస్తాము అని చెప్పేసి ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగింది. స్టార్టింగ్లో 1000 రూపాయలేనండి, ఇప్పుడు 1250 చేశారు. దాన్ని అట్లా 3000 వరకు పెంచుకుంటూ వెళ్తాము అని చెప్పేసి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సీఎం లెర్న్ ఎర్న్ అనే ఒక స్కీమ్ని కూడా తీసుకురావడం జరిగిందండి. లెర్న్ అండ్ ఎర్న్ అంటే దీనికి సంబంధించి ఎవరైతే ఈ యొక్క నిరుద్యోగులు ఉంటారో వాళ్ళకి స్కిల్స్ నేర్పించుకుంటూ, అంటే ఏదైతే మనకి కొన్ని కొన్ని రంగాలలో వాళ్ళకి స్కిల్స్ నేర్పిస్తూ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కల్పించే ప్రోగ్రామ్ ఇది. దీన్ని సీఎం లెర్న్ అండ్ ఎర్న్ అని చెప్పేసి అంటాము. దీన్ని కూడా మధ్యప్రదేశ్ గవర్నమెంట్ ఇటీవల కాలంలో తీసుకురావడం జరిగింది. సో అదేవిధంగా ఎంబీబీఎస్ కోర్సుని మొట్టమొదటిసారిగా హిందీ లాంగ్వేజ్లో బోధించేటువంటి స్టేట్ సో ఏంటి సార్ అంటే that is Madhya Pradesh అండి. అంటే మొన్నటిదాకా మనం ఏదైతే ఇంజనీరింగ్ కానివ్వండి, హిందీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఇంగ్లీష్లోనే ఉండేవి. కానీ ప్రాంతీయ భాషల్లో ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఎంబీబీఎస్ కోర్సును మొట్టమొదటిసారిగా ఈ యొక్క హిందీ భాషలోకి తీసుకొచ్చి ఏదైతే హిందీ భాషలో రన్ చేస్తున్న రాష్ట్రం ఏంటి సార్ అంటే that is Madhya Pradesh. అదేవిధంగా కునో నేషనల్ పార్క్ మీ అందరికీ తెలిసిందేనండి. మనం సౌత్ ఆఫ్రికా నుంచి, నమీబియా నుంచి చీతాలు తీసుకొచ్చాం. సో ఇటీవల కాలంలో మరణాలు కూడా సంభవించడం జరిగింది. వాటిని ఒకసారి రివిజన్ చేస్తూ ఉండండి. సో కునో నేషనల్ పార్క్ కూడా అక్కడే ఉంటుంది. అదేవిధంగా ప్రవాస భారతీయ దివాస్ డే అని చెప్పేసి మనం సెలబ్రేట్ చేసామండి. సో మనకి ఎన్ఆర్ఐ డే అని కూడా అంటాము. అది కూడా మనకి మధ్యప్రదేశ్లోనే జరగడం జరిగింది, మధ్యప్రదేశ్ ఇండోర్లో జరగడం జరిగింది. సో అదేవిధంగా మనకి ధర్మధమ్మ కాన్ఫరెన్స్ అని చెప్పేసి అన్నామండి. బౌద్ధ మతం సంబంధించి, సో హిందూ మతానికి సంబంధించి, సో వాటి యొక్క మంచిని మనం ఆచరణాత్మకంగా ఉండాలని చెప్పేసి ధర్మధమ్మ కాన్ఫరెన్స్ని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు భోపాల్లో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా సీఎం రైజ్ స్కూల్స్ అని చెప్పేసి పేదవాళ్ళకి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాలని చెప్పేసి ఇటీవల కాలంలో సీఎం రైజ్ అనే ఒక కార్యక్రమాన్ని కూడా మనకి మధ్యప్రదేశ్ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ గారు ప్రారంభించడం జరిగింది. ఇవన్నీ కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసినవే ఇంకొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేశాను. దాంట్లో భాగంగా ఈరోజు మనకి ఆదిశంకర గారి యొక్క విగ్రహాన్ని, ఒక స్టాట్యూని ఏర్పాటు చేస్తామన్నారు. ఆ స్టాట్యూ పేరు ఏంటి సార్ అంటే స్టాట్యూ ఆఫ్ వన్నెస్ అని చెప్పేసి 108 అడుగులు అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఓంకారేశ్వర టెంపుల్ ఎక్కడ అంటే Madhya Pradesh. Right, so next one చూద్దాము. IRDA setup committee on cyber security. So ఈ యొక్క సైబర్ సెక్యూరిటీ మీద ఐఆర్డిఏ వాళ్ళు ఒక కమిటీని వేశారట. ఆ కమిటీ అనేది హెడ్ ఎవరు అని ఎగ్జామ్లో అడుగుతారు. ఆ కమిటీలో ఎంతమంది మెంబర్స్ ఉంటారంటే 10 మెంబర్ కమిటీ వేయడం జరిగిందండి. సో దానికి సంబంధించి హెడ్గా ఎవరిని పెట్టారు సార్ అంటే సో మనకి జగన్నాథం అని చెప్పేసి సో పిఎస్ జగన్నాథం అనే వ్యక్తిని పెట్టడం జరిగింది. సో ఇవి ఇటీవల కాలంలో సైబర్ క్రైమ్ అనేది బాగా పెరిగిపోయిందండి. సో సైబర్ అటాక్స్ అనేవి బాగా పెరిగిపోవడం జరిగింది. సో ఈ యొక్క సైబర్ సెక్యూరిటీకి సంబంధించి పాలసీ హోల్డర్ల యొక్క వాళ్ళ యొక్క ఏవైతే మనకి వాల్యూస్ ఏ విధంగా ఉండాలి, వాళ్ళ యొక్క ప్రొడక్షన్ ఏ విధంగా ఉండాలి, పాలసీ ల్యాప్స్ అవ్వకుండా ఏ విధంగా ఉండాలి. కొంతమంది కొన్ని కొన్ని ఇటీవల కాలంలో సైబర్ అటాక్స్ జరుగుతున్నాయండి ఐఆర్డిఏ మీద కూడా. సో అసలు మన ఐఆర్డిఏ అంటే ఏంటో ఫస్ట్ చూద్దామండి. ఐఆర్డిఏ అంటే Insurance Regulatory Development Authority of India అని చెప్పేసి అంటాం. అంటే మన భారతదేశంలో ఇన్సూరెన్స్ సెక్టార్ని రెగ్యులేట్ చేసే సంస్థ ఏంటి సార్ అంటే ఐఆర్డిఏఐ అని చెప్పేసి అంటాం. To regulate the insurance sector in India. So ఏదైతే ఎల్ఐసి కానివ్వండి, జనరల్ ఇన్సూరెన్స్, ఏ ఇన్సూరెన్స్ కంపెనీస్ అయినా రెగ్యులేట్ చేసేది ఎవరు సార్ అంటే ఐఆర్డిఏ వాళ్ళు. దీని యాక్ట్ ఎప్పుడు వచ్చింది సార్ అంటే ఐఆర్డిఏ యాక్ట్ వచ్చేసరికి 1999లో రావడం జరిగింది. ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వచ్చింది సార్ అంటే 2000 నుంచి ఐఆర్డిఏ ఫోర్స్లోకి రావడం జరిగింది. సో ఈ ఐఆర్డిఏ హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే హైదరాబాద్ అని. సో మనకి హైదరాబాద్ స్టార్టింగ్లో యాక్చువల్గా ఇది ఢిల్లీలో ఉండేది. సో 2001లో ఢిల్లీ నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ చేయడం జరిగింది IRDA. Present IRDA chairman head ఎవరు సార్ అంటే ఐఆర్డిఏ చైర్మన్గా ఎవరున్నారు సార్ అంటే మనకి దేబాశిష్ పాండా అని చెప్పేసి ఉన్నారండి. సో అండి దేబాశిష్ పాండా అని చెప్పేసి, దేబాశిష్ పాండా అని చెప్పేసి ఉన్నాడండి. సో ఇతను ప్రజెంట్ ఐఆర్డిఏ చైర్మన్గా ఉండటం జరిగింది. సో ఐఆర్డిఏలో ఒక టార్గెట్ని పెట్టుకున్నారండి. ఏంటి సార్ అంటే ఇన్సూరెన్స్ ఫర్ ఆల్. సో మనకి ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అని చెప్పేసి ఇన్సూరెన్స్ అండి. సో మనకి ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ అని చెప్పేసి ఒక టార్గెట్ని పెట్టుకున్నారు. అంటే ప్రతి ఒక్క వ్యక్తి జీవిత బీమాను కలిగి ఉండాలి అని చెప్పేసి లక్ష్యాన్ని పెట్టుకున్నారు. ఏ సంవత్సరానికి సార్ అంటే 2047 అని చెప్పేసి గుర్తుంచుకోండి. 2047 కల్లా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా జీవిత పాలసీని తీసుకోవాలి, అంటే ఇన్సూరెన్స్ పాలసీని కలిగి ఉండాలి అని చెప్పేసి ఐఆర్డిఏ వాళ్ళు ఒక లక్ష్యాన్ని పెట్టడం జరిగింది. సో దీంట్లో భాగంగానే ఇటీవల కాలంలో సో ఈ యొక్క పాలసీకి సంబంధించినటువంటి ఈ పాలసీకి సంబంధించి online ప్లాట్ఫామ్ని కూడా తీసుకురావడం జరిగిందండి. బీమా పోర్టల్ అని చెప్పేసి. సో మనకి బీమా పోర్టల్ అండి. సో మనకి బీమా పోర్టల్ అని చెప్పేసి ఒక పోర్టల్ తీసుకురావడం జరిగింది ఐఆర్డిఏ వాళ్ళు. సో ఈ పోర్టల్ ద్వారానే ఇప్పుడంతా కూడా మనకి ఫిజికల్ ఫార్మేట్లో కాకుండా బాండ్స్ అనేవి వర్చువల్ ఫార్మేట్లో రావడం జరిగిందండి. సో ఇలాంటి వాటి మీద సైబర్ అటాక్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి సైబర్ అటాక్స్ని తగ్గించాలంటే ఏం చెయ్యాలి, సలహాలు సూచనలు ఇవ్వండి అని చెప్పేసి ఒక కమిటీని ఏర్పాటు చేశారు, 10 మెంబర్ కమిటీ. ఆ కమిటీకి హెడ్డే జగన్నాథం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకి Debashish Panda headquarter Hyderabad, Telangana. Initial headquarter వచ్చేసరికి Delhi, but in 2001 shifted to Hyderabad. So IRDA it works under which ministry? ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్ కింద పనిచేస్తుందండి. చాలా చాలా important. So it works under ministry of finance ministry కింద ఐఆర్డిఏ. సో ఇది పనిచేస్తూ ఉంటుంది. ఇది ఒక చట్టబద్ధమైనటువంటి సంస్థ.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So India becomes the 13th nation that can issue OIML certificate. So మనకి OIML certificate అంటే ఏంటి, అసలు ఫస్ట్ OIML అంటే ఏంటో చూద్దామండి. దీన్నే మనము IOLM అని కూడా అనొచ్చండి. ఏమనొచ్చండి? సో మనకి IOLM అని కూడా అనొచ్చు. సో రెండు పదాలుగా అనొచ్చు. సో ఇది వచ్చేసరికి ఏమో ఫ్రెంచ్ వర్డ్ అండి, ఇది వచ్చేసరికి ఏమో ఇంగ్లీష్ వర్డ్. సో ఇది మనం చూసినట్లయితే IOLM అంటే international organisation of legal meteorology అని చెప్పేసి అంటామండి. ఏమంటామండి? So international organisation of legal metrology అని చెప్పేసి అంటాం. సో మనకి మెట్రాలజీ అని చెప్పేసి అంటామండి. సో దీనికి సంబంధించి ఏంటి సార్ అంటే ఫస్ట్ దీని బ్యాక్గ్రౌండ్ చూద్దామండి, ఆ తర్వాత ఇది వార్తల్లోకి ఎందుకు వచ్చిందో చూద్దాం. సో ఈ యొక్క లీగల్ మెట్రాలజీ అనేది దీని హెడ్ క్వార్టర్ అనేది ప్యారిస్, సో మనకి ఫ్రాన్స్ కేంద్రంగా ఉంటుంది. 163 దేశాలు దీంట్లో సభ్యత్వాన్ని కలిగి ఉన్నాయి. దీన్ని 1955లో ఏర్పాటు చేయడం జరిగింది. అసలు ఇదేంటి సార్ అంటే అంతర్జాతీయంగా అండి. సో ఏదైతే మనకి తూనీకలు కొలతలు అని చెప్పేసి అంటామండి, అంటే వేయింగ్ మిషన్స్ అని చెప్పేసి అంటాం, అంటే మెజర్మెంట్స్కి సంబంధించండి. సో దీనికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫ్రేమ్ చేసే ఒక సంస్థ ఇది. సో ఇది మనం చూసినట్లయితే దీనికి సంబంధించి ఈ యొక్క తూనీకలు కొలతలకు సంబంధించి విక్రయించడానికి అంతర్జాతీయంగా ఆమోదించబడిన సర్టిఫికెట్ను జారీ చేస్తూ ఉంటుంది. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఏవైతే ఈ యొక్క 163 దేశాలు ఉంటాయో ఈ యొక్క ఆర్గనైజేషన్లో ఆయా దేశాలు అనేవి ఆ యొక్క మెజర్మెంట్స్ని అంగీకరించడం జరిగిందండి. అంటే మనము కేజీలు అదే కిలోలు అని చెప్పేసి ఇలా తూనికలు కొలతలు అని చెప్పేసి మెజర్మెంట్ చేసుకుంటాం కదా, వేయింగ్ చూస్తూ ఉంటాం కదా. ఒకప్పుడు చూడండి మీరు వేయింగ్ చేసేటప్పుడు తక్కెడ అని చెప్పేసి ఉండేదండి. తక్కెడ అంటే అటు ఇటు రాళ్ళు పెట్టి సో 1 kg రాయి 2 kg రాయి ఇలా పెట్టి వేయింగ్ చేసేవారండి. ఆ తర్వాత వాటి ప్లేస్లోకి ఏమొచ్చినాయి, డిజిటల్ వచ్చినాయండి. సో ఇప్పుడు మనం చూస్తే జస్ట్ మనకి ఒక కేజీ పెట్టగానే డిజిటల్ ఫార్మేట్లోకి 1 kg 2 kg నంబర్లు మారుతున్న డిజిటల్ ఫార్మేట్ వచ్చింది. సో అట్లా అనే బల్క్ అమౌంట్లో కొలవాలి అంటే సో ఇలాంటి ఒక మెజర్మెంట్ని ఒక దాన్ని ఉంటుందండి. ఆ మెజర్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చేది వీళ్ళే, ఇది ఒక సంస్థ. సో దీంట్లో ఇండియా అనేది వన్ ఆఫ్ the మెంబర్గా జాయిన్ అయింది అని చెప్పేసి అంటా ఉన్నారు. 13th కంట్రీగా జాయిన్ అయిందండి. అంటే ఆ సర్టిఫికేట్ ఇష్యూ చేసే దేశాలలో మామూలుగా అయితే భారతదేశం కూడా ఉందండి దీంట్లో, బట్ ఆ సర్టిఫికేట్ ఇష్యూ చేయాలంటే వీళ్ళు గుర్తించబడాలి. అలాంటి కొలతలు భారతదేశంలో కూడా సో మెజర్మెంట్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్పాలి. అలా 13వ కంట్రీగా భారతదేశం జాయిన్ అయిందని గుర్తుంచుకోండి. సింపుల్గా ఇటీవల కాలంలో IOLMలో 13వ కంట్రీగా ఏ దేశం జాయిన్ అయింది అంటే ఇండియా అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే మనకి ఫ్రాన్స్ ప్యారిస్ ప్రధాన కేంద్రంగా పనిచేస్తూ ఉంటుంది. సో ఇది తూనీకలు కొలతలు విక్రయించడానికి అంతర్జాతీయంగా ఆమోదించబడిన సర్టిఫికెట్ని జారీ చేసేటువంటి సో ఒక వ్యవస్థలోకి భారతదేశం కూడా మెంబర్షిప్ తీసుకుంది అని పాయింట్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. మనకి ఎరికా రోబిన్. సో మనకి ఎరిషియా రోబిన్ అని చెప్పేసి అంటామండి. సో మనకి ఎరికా రోబిన్ అని చెప్పేసి అంటాము. ఈ Robin becomes the first Miss Universe Pakistan 2023. So మనకి మిస్ యూనివర్స్ పాకిస్తాన్ 2023గా సో కరాచీకి సంబంధించిన ఒక మహిళ అండి. ఆ పేరు వచ్చేసరికి ఎరికా రోబిన్ అని చెప్పేసి అంటామండి. ఈమె విన్ అవటం జరిగిందని చెప్పి చెప్తున్నారు. సో ఆ పేరు గుర్తుంచుకోండి స్ట్రైట్గా, అంతే, ఇంకేం అవసరం లేదు. అదేవిధంగా ఇటీవల కాలంలో మిస్ నెదర్లాండ్ ట్రాన్స్జెండర్గా ఒక ఆమె రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే. సో రిక్కేలి వల్లేరి కొల్లే అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగిందండి. మిస్ నెదర్లాండ్గా ఒక ట్రాన్స్జెండర్ ఇటీవల కాలంలో మిస్ నెదర్లాండ్గా ఎన్నికయ్యారు, అంటే మనకి విన్ అయ్యారు అని చెప్పేసి మన కరెంట్ అఫైర్ డిస్కస్ చేయడం జరిగింది. ఆమె పేరు ఏంటి సార్ అంటే కొల్లేరి. సో మనకి కొల్లే, ఏ కొల్లే? సో మనకి వల్లేరి కొల్లే, ఈమె నెదర్లాండ్. అలాగే పాకిస్తాన్ అనగానే సో మనకి రోబిన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, రోబిన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వాళ్ళ పేర్లు గుర్తుంచుకోండి, స్ట్రైట్ క్వశ్చన్ అంతేనండి. ఎగ్జామ్లో అడగాలంటే సో ఇటీవల కాలంలో ఫస్ట్ మిస్ యూనివర్స్ పాకిస్తాన్ ఎవరు, ఆమె పేరు ఏంటి అని అడుగుతారు అంతే. అదేవిధంగా ఇక్కడ మిస్ నెదర్లాండ్ ఒక ట్రాన్స్జెండర్ కాబట్టి మనం గుర్తుంచుకోవాలి, Pakistan and Netherland. Right. So next one చూద్దాము. IAF to get 12 advanced Su-30 MKIs అని చెప్పేసి సో మనకి ఈ యొక్క సుఖోయ్ యుద్ధ విమానాలు అని చెప్పేసి ఒక 12ని కొనుక్కోవచ్చు అని చెప్పేసి ఐఏఎఫ్ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరిగిందండి. సో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అని చెప్పేసి అంటాం ఐఏఎఫ్ అంటే. అయితే ఎవరు సార్ దీనికి పర్మిషన్ ఇచ్చేది అంటే డిఏసి అని చెప్పేసి ఒక కౌన్సిల్ ఉంటుందండి. అంటే డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం, డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ అని చెప్పేసి అంటాం. వీళ్ళు మన డిఫెన్స్కి సంబంధించిన ఐటమ్స్ను కొనాలి అంటే సో పర్మిషన్ వీళ్ళు ఇవ్వాలండి. అంటే ఇంత ఖర్చు అవుద్ది, ఇంత ఖర్చు అవుద్ది, దీనికి ఇంత ఖర్చు పెట్టండి, వీటిని కొనండి అని చెప్పేసి ఒక బ్లూ ప్రింట్ ఇస్తే వాటికి ఆమోద ముద్ర వేసేది ఎవరు సార్ అంటే డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్. దీనికి చైర్మన్గా ఎవరు ఉంటారు సార్ అంటే డిఫెన్స్ మినిస్ట్రీ ఉంటారండి. ప్రజెంట్ రాజ్నాథ్ సింగ్ గారు ఉన్నారు కదా డిఫెన్స్ మినిస్ట్రీ, సో ఆయనే ప్రజెంట్ దీనికి డిఎస్సికి చైర్మన్గా ఉంటారు. సో మరి వీళ్ళు పర్మిషన్ ఇచ్చారు ఏమని, ఒక 12 అడ్వాన్స్డ్ సుఖోయ్ 30 MKs కొనుక్కోండి అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. అయితే ఈ యొక్క సుఖోయ్ యుద్ధ విమానాలు ఎవరు సార్ తయారు చేస్తారంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు తయారు చేస్తారండి. సో మనకి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు తయారు చేస్తారు. అయితే ఎవరి సహకారంతో? So under the licence, so మనకి సుఖోయ్ ఏవియేషన్ కంపెనీ రష్యా వాళ్ళ సహకారంతో. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మామూలుగా లైసెన్స్ ఇచ్చేది ఎవరు అంటే దానికి టెక్నాలజీ కానివ్వండి హెల్ప్ చేసేది ఎవరు అంటే సుఖోయ్ ఏవియేషన్ కంపెనీ అని చెప్పేసి రష్యాకి సంబంధించింది. వాళ్ళ సహకారంతో ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు అండి, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ వాళ్ళు వీటిని తయారు చేస్తున్నారు. సో దీనిలో భాగంగానే వీళ్ళు 12 అడ్వాన్స్డ్ సుఖోయ్ 30 యుద్ధ విమానాలకి పర్మిషన్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో అందువల్ల దీన్ని తయారు చేసేది ఎవరైనా ఎగ్జామ్లో అడుగుతారు, ఏ దేశం యొక్క సహకారంతో అని చెప్పేసి అడుగుతారు, రష్యా అని చెప్పేసి గుర్తుంచుకోండి. తయారు చేసేది ఎవరు అని చెప్పేసి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మొత్తం 12. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. World Spice Congress 14th edition organised in Maharashtra.
సో మనకి ఇక్కడ స్పైస్ అంటే మనకి సుగంధ ద్రవ్యాలు అంటే చూసారండి. అంటే మన భారతదేశానికి సంబంధించిన ఈ సుగంధ ద్రవ్యాలను ప్రమోట్ చేయడంలో భాగంగా సో వాటిని కూడా ఎక్స్పోర్ట్ చేయాలని, సో వాటి యొక్క విలువను బాగా పెంచాలనే ఉద్దేశంతో ఒక కాన్ఫరెన్స్ జరగబోతుంది. అది ఎక్కడ అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఆల్రెడీ జరిగిందండి 14th edition. ఎక్కడ అంటే మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. మహారాష్ట్రలో జరిగింది, మహారాష్ట్ర. సో గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటువంటి కాన్ఫరెన్సెస్ గురించి ఖచ్చితంగా ఎగ్జామినర్ ఒక పాయింట్ అడుగుతున్నారండి. చిన్న చిన్న కాన్ఫరెన్స్ జరిగినప్పుడు ఆ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగిందని చెప్పేసి ఒక బిట్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల దీనికి సంబంధించి World Spice Congress 14th edition అనేది ఎక్కడ సార్ అంటే మహారాష్ట్ర అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి థీమ్ ఒకటి ఉందండి. సో దీని థీమ్ చూసినట్లయితే విజన్ స్పైసెస్ అని చెప్పేసి ఒక థీమ్తో ఈ కాన్ఫరెన్స్ని రన్ చేయడం జరిగింది. సో ఈ యొక్క కాన్ఫరెన్స్ ఏ మినిస్ట్రీ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగింది సార్ అంటే Ministry of Commerce and Industry, Ministry of Commerce and Industry వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కాన్ఫరెన్స్ జరిగిందనే పాయింట్ గుర్తుంచుకోండి. సో మహారాష్ట్ర ముంబైలో ఇది జరగడం జరిగింది. వరల్డ్ స్పైసెస్ కాంగ్రెస్ ఎన్నో ఎడిషన్? 14వ ఎడిషన్. ఎందుకు సార్ అంటే సుగంధ ద్రవ్యాలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సో ఈ యొక్క కాన్ఫరెన్స్ని చేపట్టడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. The custodian of trust. So ఒక బుక్ అండి, the custodian of trust అని చెప్పేసి ఒక బుక్ రచించాడండి ఒక వ్యక్తి. సో బుక్స్ అండ్ ఆథర్స్లో ఇది మనం కవర్ చేస్తాము. సో జనరల్గా ఇటీవల కాలంలో ఒక బుక్ పేరు ఇచ్చి ఆ బుక్ రచించింది ఎవరు అని ఎగ్జామ్లు అడుగుతారు. So the custodian of trust అని చెప్పేసి ఈ బుక్ను రచించింది ఎవరు సార్ అంటే మనకి రజనీష్ కుమార్ అండి. సో మనకి రజనీష్ కుమార్ అని చెప్పేసి అంటాం. సో ఈ యొక్క రజనీష్ కుమార్ గారు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఒకప్పుడు చైర్మన్గా చేస్తున్నారండి. ఎప్పుడు సార్ అంటే present State Bank of India chairman అండి దినేష్ కుమార్ కారా. ఆ దినేష్ కుమార్ కారాకు ముందర చేసిన వ్యక్తి రజనీష్ కుమార్ గారేనండి. ఇతనే ఎస్బీఐ చైర్మన్గా చేస్తున్నారు. సో ఇతను ఇటీవల కాలంలోనే మాస్టర్ కార్డ్ ఇండియాకి CEO కూడా సెలెక్ట్ అవ్వడం జరిగిందండి. సో మనకి మాస్టర్ కార్డ్ అనేది అమెరికాకి సంబంధించిన కంపెనీ. సో దానికి సంబంధించి మన ఇండియా మొత్తానికి హెడ్గా, సో అంటే మాస్టర్ కార్డ్ సీఈఓగా ఇండియాకి సో మనకి రజనీష్ కుమార్ గారు రావడం జరిగింది. సో అందువల్ల అతని పేరు, అతని బుక్ మనం గుర్తుంచుకోవాలండి. సో ఇతను రెండు ఐటమ్స్లో వార్తల్లోకి వచ్చారండి. ఒకటి వచ్చేసరికి సో మాస్టర్ కార్డ్ ఇండియా సీఈఓగా రజనీష్ కుమార్ వచ్చారు. ఇంకోటి వచ్చేసరికి the custodian of the trust అనే బుక్ను కూడా ఇతను ఇటీవల కాలంలో రచించడం జరిగింది. ఈ రెండు ఐటమ్స్తో రజనీష్ కుమార్ గారు వార్తల్లోకి రావడం జరిగింది. సో ఈ యొక్క రజనీష్ కుమార్ గారు ఎవరు సార్ అంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఒకప్పుడు చైర్మన్గా చేసి పదవీ విరమణ చేసినటువంటి వ్యక్తి. సో అదేవిధంగా మాస్టర్ కార్డ్ గురించి నిన్న కూడా మనం కరెంట్ అఫైర్ డిస్కస్ చేసామండి. ఈ యొక్క మాస్టర్ కార్డ్ సీఈఓగా ఇతను వచ్చినప్పుడు ఎవరు సార్ అంటే 1966లో దీన్ని ఏర్పాటు చేశారని, దీని ప్రధాన కేంద్రాలు ఏమొచ్చేసి న్యూయార్క్ అమెరికా అని చెప్పేసి. ప్రస్తుత మాస్టర్ కార్డు సీఈఓ ఓవరాల్గా అండి, ఓవరాల్గా గ్లోబల్ సీఈఓగా మనకి మైకేల్ మెబాక్ అనే వ్యక్తి ఉన్నాడు అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా అండి. సో మనకి 2 డేస్ క్రితం కరెంట్ అఫైర్స్లో కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోండి. సో ఇటీవల కాలంలో కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ అండి, టెక్ కంపెనీస్కి సంబంధించిన వ్యక్తులు పేర్లు ఇచ్చి వాళ్ళ యొక్క కంపెనీస్ ఇచ్చి మ్యాచ్ the following అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, మాస్టర్ కార్డ్ గ్లోబల్ సీఈఓ అయితే మాత్రం సో మనకి మైకేల్ మెబాక్ అని చెప్పేసి అంటాం ఇతను.
జుకర్బర్గ్ అండి, మార్క్ జుకర్బర్గ్ ఫేస్బుక్కు సంబంధించి. సో అదేవిధంగా మనకి ట్విట్టర్కి సంబంధించి లిండా ఎక్కరిన్నో అని చెప్పేసి ఒక మహిళ రావడం జరిగింది. అదేవిధంగా యూట్యూబ్ సీఈఓగా నీల్ మోహన్ అనే వ్యక్తి రావడం జరిగింది. అమెజాన్ జెఫ్ బెజోస్ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే. గూగుల్కి సంబంధించి సుందర్ పిచై అని చెప్పేసి, మైక్రోసాఫ్ట్కి సంబంధించి సత్యనాదెల్లా గారు అని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. అలాంటివి కూడా కొంచెం గుర్తుంచుకోండి అండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అదేవిధంగా మీకు ఎస్బీఐ అనగానే మీ అందరికీ తెలిసిందే, ఎస్బీఐ చరిత్రలోనే ఒకే ఒక్క మహిళ అండి చైర్మన్గా చేసింది అరుంధతి భట్టాచార్య గారు అని చెప్పేసి మహారాష్ట్రకు సంబంధించిన ఆమె అండి. ఇప్పటికీ అది రికార్డే. సో అదొకటి గుర్తుంచుకోండి. మహిళలు అనే అంశం మీద కూడా మీరు ఎక్కువగా ఫోకస్ చేయాలండి. సో ఇటీవల కాలంలో మహిళలు మనం తీసుకున్నట్లయితే కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి రవనీత్ కౌర్ అనే ఒక ఆమె రావడం జరిగింది. అదే పవర్ ఫినాన్స్ కార్పొరేషన్ సంబంధించి పరమిందర్ చోప్రా అని చెప్పేసి ఒక లేడీ రావడం జరిగింది. అదేవిధంగా కజిరంగా నేషనల్ పార్క్కి సంబంధించి మొట్టమొదటి ఫీల్డ్ డైరెక్టర్గా ఒక ఆమె రావడం జరిగిందండి. ఫీల్డ్ ఆఫీసర్గా మనకి సోనాలి ఘోష్ అని చెప్పేసి రావడం జరిగింది. వందే భారత్ నడిపిన మొట్టమొదటి మహిళ అని చెప్పేసి సురేఖ యాదవ్ గారు రావడం జరిగింది. సో సెబీకి సంబంధించి మొట్టమొదటి చైర్మన్గా ఒక మహిళా చైర్మన్గా మాధబి పూరి బచ్ రావడం జరిగింది. అదేవిధంగా కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్కి అంటే సిఎస్ఐఆర్కి సంబంధించి కూడా కలైసెల్వి, నల్ల తంబి కలైసెల్వి అని చెప్పేసి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన ఒక మహిళ, మొట్టమొదటి మహిళ రావడం జరిగింది. అదేవిధంగా మనకి ఐఐటి మద్రాస్ వాళ్ళు టాంజానియా దేశంలోని జాంజీబార్ ద్వీపంలో మనకి ఐఐటి క్యాంపస్, ఐఐటి మద్రాస్ క్యాంపస్ను ఒక దాన్ని పెట్టారు. ఆ క్యాంపస్కి మొట్టమొదటి మహిళా డైరెక్టర్గా ప్రీతి అగల్యమును నియమించడం జరిగింది అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. ఇవన్నీ కూడా మీరు ఒకసారి రివిజన్ చేయండి. వీటి మీద ఒక బిట్టు రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది రేపు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే ఎస్బీఐకి సో మనకి మొట్టమొదటి మహిళా చైర్మన్ ఒకప్పుడు చేస్తున్నారు అరుంధతి భట్టాచార్య. సో ఇటు ఇప్పుడు ఎస్బీఐ వచ్చింది కాబట్టి ఆ పాయింట్ కూడా ఇక్కడ మీకు చెప్పడం జరిగింది. దాంతోపాటుగా మాస్టర్ కార్డు మీద మనం కవర్ చేసాం, ఎస్బీఐని కవర్ చేసాం, అదేవిధంగా ఇక్కడ బుక్ను కూడా మనం కవర్ చేయడం జరిగింది. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే లిబియాను అతలాకుతలం చేసిన ఇటీవల తుఫాను పేరేంటి అని చెప్పేసి అంటున్నారు. సో మనకి డేనియల్ తుఫాన్ అండి. సో మీ అందరికీ తెలిసిందే డేనియల్ తుఫాన్ అనేది సో లిబియాను ఇటీవల కాలంలో బాగా ఇబ్బంది పెట్టినటువంటి తుఫాన్, రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి ఎక్కడ మీ టైంని వేస్ట్ చేయవద్దు. ఉన్న టైంని ఎవరు ఎంత బాగా యూటిలైజ్ చేసుకున్నారన్నదే ఇప్పుడు ముఖ్యమండి. So revision, revision, revision. So చదివింది ఒకసారి చదువుతూ ఉండండి. సో ఏ టాపిక్స్లో మీరు వీక్గా ఉన్నారు సో ఒకసారి రివిజన్ చేయండి. ప్రతి టాపిక్ మనకి ఇంపార్టెంటేనండి. ప్రతిదీ current affairs కానివ్వండి, హిస్టరీ కానివ్వండి, పాలిటీ కానివ్వండి, ఎకానమీ కానివ్వండి, జాగ్రఫీ కానివ్వండి, ఈవెన్ దో మనకి అర్థమెటిక్ రీజనింగ్ కానివ్వండి, ప్రతి ఒక్క టాపిక్ మనకి ఇంపార్టెంట్. ఇది ఎక్కువ అది తక్కువ అని లేదండి. సో కాంపిటేటివ్ రంగంలో ఒక మార్కు కూడా జీవితాన్ని డిసైడ్ చేస్తూ ఉంటుంది. అందువల్ల అన్ని సబ్జెక్టుల మీద మీరు గ్రిప్ తెచ్చుకోవాల్సిన టైము. సో అన్నిటినీ కూడా టైంని కేటాయించుకుంటూ అన్నిటిని జాగ్రత్తగా ప్రిపేర్ అవుతూ ఉండండి. So thank you, all the best.